మొత్తంగా ఎల్లో బ్రదర్స్, వారితో పాటు దత్తపుత్రుడు, ఇలాంటి వారంతా కూడా ఏ సామాజిక న్యాయానికి ప్రతినిధులు మనం మనమంతా కూడా ఆలోచన చేయాలి. ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. ఇలాంటి వారంతా కూడా అడ్డుకుంటా ఉన్న ఇలాంటి వారంతా కూడా ఏ సామాజిక వర్గానికి ప్రతినిధులు ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తాము అని అంటే కోర్టులో కేసులు వేస్తారు వీళ్ళే. అమరావతిలో పేదలకు, నా బీసీలకు, నా ఎస్సీలకు, నా ఎస్టీలకు, నా మైనారిటీ అక్క చెల్లెమ్మలకు ఇళ్ల పట్టాలు ఇస్తాము అనంటే సామాజిక సమతుల్యం దెబ్బతింటుంది అని సిగ్గు లేకుండా కోర్టులకు వెళ్ళి కేసులు వేస్తారు. పేద పిల్లలు తమ పొలాలలోనే కూలీలుగానే మిగిలిపోవాలని, కౌలుదారులుగానే మిగిలిపోవాలని, రిపేర్లు చేసేవారిగా మిగిలిపోవాలని, కూరగాయలు అమ్మేవారిగానే మిగిలిపోవాలని, చిన్న వ్యాపారస్తులుగానే మిగిలిపోవాలని, చివరికి గవర్నమెంట్ బడులల్లో ఇంగ్లీష్ మీడియం కూడా వద్దు అని నిస్సిగ్గుగా కోర్టుకు వెళ్ళే ఈ మనస్తత్వాలను ఏమనాలి అని ఒక్కసారి ఆలోచించేయండి. చివరికి ప్రాంతాల వారీగా వారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టేలా మూడు రాజధానులు చేస్తాము అని మనం అంటే వీళ్ళంతా కూడా అరిచి గీపెడతా ఉన్నారు. ఎందుకనంటే బాబు మార్కు సామాజిక న్యాయం వేరు, మన మార్కు సామాజిక న్యాయం వేరు కాబట్టి. తెలుగుదేశం పార్టీ సామాజిక అన్యాయాల పార్టీ అయితే మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయాన్ని సామాజిక న్యాయానికి నిలువెత్తు నిదర్శనంగా ఉన్న పార్టీ మనది అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. మన పార్టీ మాత్రమే అంబేద్కర్, జగ్జీవన్ రామ్, ఫూలే, కొమరం భీం, మౌలానా ఆజాదుల భావాలకు ప్రతీక మన పార్టీ మాత్రమే అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. మన పార్టీ మాత్రమే మానవతావాదానికి ప్రతీక అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ బీసీల్ని మూడున్నర దశాబ్దాలుగా ఉపయోగించుకున్నారే తప్ప వారికి చేసిందేమీ లేదు. మనందరి ప్రభుత్వంగా నా మాదిరిగా పేద సామాజిక వర్గాలను గుండెల్లో పెట్టుకొని ప్రేమించింది కూడా వాళ్ళు ఎప్పుడూ చేయలేదు. వారి ఆర్తిని, వారి బాధను, ఆకాంక్షలను అర్థం చేసుకున్నది కానీ కూడా వాళ్ళు ఎప్పుడూ చేయలేదు.
వారి వారు నేటి తరాన్నే కాదు రేపటి తరంలో కూడా బాగుపడాలి అని చెప్పి వాళ్ళ గురించి ఆలోచన చేసిన పరిస్థితులు ఎప్పుడు గతంలో కూడా జరగలేదు. వారు ఇలాగే పేదరికంలో మిగిలిపోవాలి అని చెప్పి ఆలోచన వాళ్ళు చేస్తే వీళ్ళను శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి ఎలా తేవాలి అని ఆలోచనలు మీ బిడ్డ ప్రభుత్వం చేస్తా ఉంది అని ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబుకు, ఆయన పెత్తందారీ పార్టీకి, దానిని సమర్థించే పెత్తందారులకు ఏనాడు కూడా ఇలాంటి మంచి బుద్ధి ఏనాడు కూడా లేదు. వారికి ముందు ముందు రోజుల్లో కూడా ఎప్పుడూ కూడా ఉండబోదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా అందరికీ కూడా చెప్పండి, ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళంతా కూడా ప్రజాప్రతినిధులే. దాదాపుగా ఈ ప్రాంగణంలో ప్రజాప్రతినిధులుగా దాదాపుగా ఎనభై వేల మంది పైచిలుకు ఇక్కడ ఉన్నారు. మీరు వెళ్ళాలి, ప్రతి గ్రామాల్లోనూ మీరు వెళ్ళండి, ప్రతి గ్రామానికి వెళ్ళండి, మీ మీ గ్రామాలలో మీరు చెప్పండి, ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి జిల్లాలోనూ చెప్పండి. రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంతకు మించిన గెలుపు ఖాయమని చెప్పి ఖచ్చితంగా చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.